కేవలం మిథునని దేవా దగ్గర నుంచి ఇంటికి రప్పించేలా చేయడం కోసమే హర్షవర్ధన్ ఉన్నవి లేనివి అన్ని కేసులు మళ్ళీ రీఓపెన్ చేయించి దేవానైతే ఇప్పుడు కోర్టు వరకు తీసుకుని వచ్చాడు. అయితే దేవా తరపున ఒక్క లాయర్ కూడా వాదించడానికి ముందుకు రాడనమాట హర్షవర్ధన్కి భయపడి. మిథున ఎన్నో రకాలుగా ప్రయత్నిస్తుంది. ఆఖరికి ఆదిత్యను కూడా అడుగుతుంది. ఆదిత్య హెల్ప్ చేస్తానని చెప్పడు, చేయనని చెప్పడు. ఇక హోప్లెస్ అయిపోతుంది. ఏం చేద్దాం అనుకున్న టైంలో దేవాకి 12 సంవత్సరాలు జైలు శిక్ష కూడా విధించేస్తాడనమాట హర్షవర్ధన్. అయితే అప్పుడే వస్తాడు ఆదిత్య, లాయర్ కోట్ వేసుకొని ఒక్క నిమిషం అనుకుంటూ వస్తాడు. అప్పుడు మిథునని దేవాని ఎదురెదురుగా బోన్లో నిలబెట్టి తను అడిగే ఒక్కొక్క ప్రశ్నలకి దేవా తప్పు లేదని అందరికీ తెలిసిపోతుంది అనమాట. హర్షవర్ధన్ షాక్ అయిపోతాడు. ఏంటి వీడు నాకు వ్యతిరేకంగా వాడిని విడిపించాలనుకుంటున్నాడు, మనం దేనికి చేస్తున్నాం వీడికి తెలీదా ఏంటి, మిథునకి సహాయం చేస్తున్నాడు, వాడిని బయటికి తీసుకొస్తున్నాడు అన్నట్టు షాక్ అయిపోతాడు. అయితే మొత్తం మీద ఆదిత్య మిథున కోసం తన తెలివితేటలను ఉపయోగించి దేవా ఏ తప్పు లేదు, కావాలని ఇదంతా కుట్రలాగా చేస్తున్నారన్నట్టు సాక్ష్యాలు సహా చూపించి దేవాని బయటకు తీసుకుని వస్తాడు. మిథున చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అసలు హెల్ప్ చేస్తాడా చేయడా అనుకున్నాను, కానీ చేశాడు అని ఆదిత్య మీద రెస్పెక్ట్ పెరిగిపోతుంది. జనరల్గా అనుకోని కారణాల వల్ల ప్రేమించిన అమ్మాయి వేరే వాళ్ళు చేసుకోవాల్సి వస్తే వాళ్ళ మీద కోపం పెంచుకుంటారు. కానీ మిథునని జెన్యూన్గా లవ్ చేశాడు కాబట్టి తనకి తన భర్తకి సహాయం చేయగలిగాడు ఆదిత్య మంచి మనసుతో. సూపర్ ఆదిత్య.